కడప జిల్లా కేంద్ర కారాగారంలో ఐదుగురిని సస్పెండ్ చేయడం అయితే జరిగింది. అసలు ఎందుకు సస్పెండ్ చేశారు, ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అసలు ఏం జరిగింది? ఒకేసారి ఐదుగురిని సస్పెండ్ చేయడానికి కారణం, అసలు మెయిన్ రీజన్ ఏంటి?
అంటే కడప కేంద్ర కారాగారంలో మీకు ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేవాళ్ళు రిమాండ్ ఖైదీలు ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి అక్కడ ఉండే సిబ్బంది ఫోన్లు అందిస్తున్నారు. అంటే ఈ ఫోన్ల ద్వారా వాళ్ళు ఎవరైతే వాళ్ళ చేత చేయించారో వాళ్ళతో మాట్లాడుతూ ఉండి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ ఎర్రచందన స్మగ్లర్స్ మొత్తం ఎర్రచందనాన్ని వీళ్ళు డంప్ చేసి పెడతారు కదా.
అవును.
మీరు పుష్ప సినిమా చూసే ఉంటారు రెండు పార్ట్లోనూ. సో ఎట్లా చేస్తారు ఏంటి, ఎంతెంత లావాదేవీలు, డబ్బు లావాదేవీలు జరుగుతాయి మనకు తెలుసు.
అవును.
సో వీళ్ళు రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు అంటేనే వీళ్ళ వెనకాల ఒక పెద్ద గ్యాంగ్ ఉండి ఉంటుంది, వీళ్ళ పైన చాలా గొప్ప వ్యక్తులు ఉండి ఉంటారు. సో వాళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నారంటే ఏ రకమైన కుట్రకి తెరతీస్తున్నారు అని. సో అందుకని అది తెలిసాక వెంటనే ఐదుగురిని సస్పెండ్ చేశారు. ఆ ఐదుగురిలో ఎవరెవరు ఉన్నారంటే జైలర్ అప్పారావు, డిప్యూటీ సూపరింటెండెంట్ కమలాకర్తో పాటు ఇంకా ముగ్గురు అధికారుల్ని సస్పెండ్ చేశారు. అంటే వార్డెన్లు కూడా ఉన్నారు ముగ్గురు.
ఓకే.
అక్కడ జైలు అధికారులు సస్పెండ్ చేయడం జరిగింది. అయితే అక్కడ డీజీ సస్పెన్షన్ ఆర్డర్స్ ఇచ్చారు, జైళ్ళ డీజీ. అయితే అక్కడ డిఐజీ రవికిరణ్ ఏం చేశారంటే దీని మీద ఒక 4-5 రోజులు విచారణ జరిపాక అందులో నిజానిజాలు తెలుసుకున్నాక వాళ్ళని సస్పెండ్ చేయటం జరిగింది. అంటే చూసారా మీకు కడప ఎవరిది అడ్డా? వైఎస్ జగన్మోహన్ రెడ్డిది.
అవును.
అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంకా అంటే కొంతమంది ఇంకా సానుభూతి పరులు ఉన్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం.
ఓకే.
అంటే వాళ్ళు ఇంకా వాళ్ళు అంటే ఇప్పుడు మీరు ఇంకోటి కూడా ఆలోచించాలి, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు ఉండకపోతే ఇట్లాంటి ఎర్రచందనం స్మగ్లర్లకి ఈ రకంగా వాళ్ళు అవకాశం ఇవ్వరు. సో దీని వెనకాల ఎవరున్నారని అనుకుంటున్నారు మీరు?
ఇక మెయిన్ బాస్.
peddireddy ramachandra reddy పేరు గుర్తు రావాలి మీకు.
అవును.
అప్పుడు ఎర్రచందనం స్మగ్లింగ్లో వీళ్ళందరి పేర్లు వచ్చాయి కదా, సో పెద్దిరెడ్డికి లింక్ ఉండి ఉంటుంది. అంటే ఒక మీకు తిరుపతి అంటేనే ఎర్రచందనం, ఎర్రచందనం అంటేనే ఓ పెద్దిరెడ్డి, ఓ chevireddy, ఇంకా చాలామంది రెడ్లే వస్తారు కదా. మొత్తం మీకు వైసీపీలో ఉండే ఆల్ బిగ్ తలకాయలు welcome. So అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి ఒక విషయం మనం అనుకుంటా ఏముందిలే ఇందులో అని, కానీ ఆ సస్పెన్షన్ జరిగింది అంటేనే ఆ వాళ్ళను వీళ్ళు కొనేసారా, వాళ్ళు భయపడ్డారా, ఎవరు జైలు సూపరింటెండెంట్ కావచ్చు, అంటే డిప్యూటీ సూపరింటెండెంట్, జైలు అతను వార్డెన్లు, తర్వాత వీళ్ళందరూ కూడా మొత్తం ఐదుగురు వాళ్ళ వైపే ఇంకా ఉన్నారు అంటే ఏం లావాదేవీలు ఉన్నాయి అంటే గతంలో కూడా వీళ్ళు ఇలాంటి వాళ్ళకి కొమ్ము కాశారు ఈ ఏడాది కాలంగా.
ఓకే.
ఇవన్నీ ఆలోచించాలి. అంటే దీని వెనకాల ఎవరు ఉన్నారు, అంటే వీళ్ళని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు, ఆ పెద్ద తలకాయ ఏంటి అనేది ఇవాళ పోలీసులు దాని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు పెద్దిరెడ్డి ఆల్రెడీ peddireddy ramachandra reddy కొడుకు mithun reddy గారు లిక్కర్ స్కామ్లో ఆగస్టు 1 వరకు రిమాండ్ ఖైదీగా వెళ్ళారు ఆయన. కాబట్టి ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా బయటకు వచ్చాయనుకోండి, ఇందులో ఏమైనా mithun reddy పాత్ర కూడా ఉందా, peddireddy ramachandra reddy పాత్రతో పాటు అంటే తండ్రి కొడుకులు ఇద్దరిది ఉందా, ఇంకెవరిది ఉంది దీని వెనకాలనేది తెలియాలి. కాబట్టి చిన్న విషయం కాదు. అంటే మనం ఒక చిన్న లింక్ తోటి మీకు చాలా కదులుతాయి. ఇప్పుడు చూడండి, లిక్కర్ స్కామే తీసుకోండి, ఒక చిన్న విషయం అనుకున్నది ఇవాళ కొన్ని వేల కోట్లు అది.
అవును. ఎన్నో.
ఆ కొన్ని వేల కోట్లలో ఇవాళ అంతిమ లబ్ధిదారుడు ఎవడు అనే దగ్గర అది ఆగింది. అంతిమ లబ్ధిదారుడి పేరు కూడా ఇవాళ ఛార్జ్ షీట్లో వస్తుంది. కాబట్టి మనం చాలా వీళ్ళందరినీ తక్కువ అంచనా వేయకూడదు. వైసీపీ హయాంలో జరిగిన 2019 to 24 మధ్య కుంభకోణాలు ఏవైనా సరే అవి చిన్నవి కాదండి, అన్నీ వేల కోట్లు లక్షల కోట్లేను. కాబట్టి ఒక దాన్ని ఏమంటారు, మైనింగ్ కావచ్చు, ఒక ఇసుక కావచ్చు, ఒక మట్టి కావచ్చు, ఒక ఎర్రచందనం కావచ్చు, ఒక భూదందాలు కావచ్చు, మొత్తం వీళ్ళందరి సహకారంతో జరిగాయి. కాబట్టి ఇవాళ పెద్దిరెడ్డి పాత్ర ఏంటి, అసలు ఈ జైలు అధికారులని ఆయన కొనేశాడా, ఓన్లీ ఇది కడపకే పరిమితమైందా, ఇంకా ఎక్కడెక్కడ ఈయన అంటే తన వాళ్ళని పెట్టాడు మనుషుల్ని ఏ ఏ డిపార్ట్మెంట్స్లో, ఇవన్నీ తెలియాలి.
అవును.
నిన్న సిబిఐలో కూడా వైసీపీ సానుభూతి పరులు ఉన్నారు అని నిన్న ఒక వార్త వచ్చింది. కాబట్టి ఈ వార్తల్లో ఎంత నిజం ఉంది అనేది విచారించాల్సిన పని ప్రభుత్వానికి. కాబట్టి ఇవాళ ఇవన్నీ చూసామంటే ఇది ఒక్క విషయమే కాదండి, ఇవాళ ఎర్రచందనం ఒకటే కాదు, ఇంకా ఎన్నున్నాయో మనకి తెలియని స్కామ్స్
అంటే మేడం, గత ప్రభుత్వంలో ఇలాంటి అన్యాయాలు అక్రమాలు ఎన్నో చేశారని చెప్తున్నారు కదా, అవి ఇంకా ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో కూడా వాళ్ళు ఇంకా కొనసాగుతున్నాయా వాళ్ళ ఆటలు?
కొనసాగుతున్నాయని అర్థమవుతుందిగా. ఇప్పుడు ఒక 80% మంది మంచి వాళ్ళు ఉంటే 20% మంది తక్కువ అంటే చెడ్డవాళ్ళు ఉన్నా కూడా అది చేయటే కదా. మీకు ఎప్పుడు కూడా మంచి కంటే చెడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
అవును.
కాబట్టి ఆ కొద్ది మంది వల్లే మనకి ఇట్లాంటివి జరగచ్చు, దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇవాళ ఒక్కొక్క శాఖలో అసలు ఎవరు కోవర్ట్లు ఉన్నారు, ఎవరు వైసీపీకి ఇంకా సపోర్ట్ చేస్తున్నారు, నిజంగా ఉన్నారా లేదా అనే దాని మీద ఇవాళ ప్రభుత్వం ఎంక్వైరీ చేసుకుని అలాంటి వాళ్ళని ఏరి పారేయాలి, ఇలాగే సస్పెండ్ చేయాలండి ముఖ్యంగా.
అంటే మేడం, ఇవన్నీ గత ప్రభుత్వంలో ys jagan గారి సపోర్ట్ లేకుండా జరిగాయా, జరగలేదా?
ఆయనకు తెలిసే జరుగుతాయండి. ఇప్పుడు ఆయన పెట్టుకున్నదే తన మనుషుల్ని, ఒక peddireddy ramachandra reddy, ఒక chevireddy భాస్కర్ రెడ్డి, ఒక sajjala రామకృష్ణారెడ్డి, ఓ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఒక రాజు కసిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, Vijayasai Reddy,
okay,
all Reddys, వాళ్ళందరూ కూడా ఆయనకు కావాల్సిన వాళ్ళే. తర్వాత మీకు ఎక్కడ ఎవరిని తీసుకున్నా కూడా అందరూ కూడా స్కామ్స్లో వీళ్ళందరూ కూడా ఉన్నవాళ్ళే. chevireddy లాంటి వాళ్ళనే పట్టుకోవడం జరిగింది కదా.
అవును,
chevireddy అంతా జరిగాక వీళ్ళందరూ పోలీసుల మీద ఎలా తిరగబడుతున్నారు, నిన్న అంబటి రాంబాబు ఎలా ఎగిరి ఎగిరి పడ్డాడు. mithun reddy విషయం వచ్చేసరికి మీకు వెంటనే జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేశాడు, ఎంత అన్యాయం ఇది, mithun reddy చాలా అమాయకుడు. ఆయన అమాయకుడు అనే పదం వాడాడు అంటేనే వాళ్ళు ఎంత పెద్ద స్కామ్ చేస్తారో మనం అర్థం చేసుకోవచ్చు.
కడపలోనే కాదు ఏపీలోనే ఇంకా వైసీపీ కోసం పనిచేసే పోలీసులు ఇంకా ఇప్పటికీ ఉన్నారని చెప్పేసి చాలా వినిపిస్తూ ఉంది. ఇది ఎంతవరకు నిజం మేడం?
కొద్దో గొప్ప ఉంటారండి. ఏమండి, ప్రక్షాళన అనేది ఒక రోజులో జరగదు. ఇంకా కూటమి ప్రభుత్వం వచ్చే ఏడాది దాటింది కాబట్టి ప్రక్షాళన ఇంకా జరగాల్సిన అవసరం ఉంది. అనిత గారు కూడా హోంమంత్రి కాబట్టి, హోంశాఖ మాత్యులు ఆవిడ దృష్టి పెట్టాలండి. అంటే కొంచెం ఇంకా అగ్రెసివ్గా ఆవిడ పనిచేయాలని మనం చెప్తున్నాం.
Thank you madam.